హలో పీపుల్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీ ముందుకు ఒక స్పెషల్ రెసిపీతో వచ్చాను. అబ్బా, చూస్తేనే ఎంత బాగుంది, ఇంక తింటే ఎంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక నేను చేసే రెసిపీ పేరు ఏంటంటే దమ్ బిర్యానీ. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తే ఇలా స్పెషల్గా తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. అయితే నా ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచమని చెప్పాను, ఎవరైనా వేస్తున్నారా? అయితే మీకు ఒక టాస్క్. ఇప్పుడు వరకు నేను పెట్టిన వీడియోస్లో నాకు వచ్చిన ఎక్కువ వ్యూస్ ఏంటో నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా నా వ్యూయర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి thank you so much. అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న నా వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా welcome to Shanmukvlogs. Please like, share and subscribe. ఇంక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఆన్ చేసి రైస్ ఉడికించుకోవడం కోసం ఒక గిన్నె పెట్టుకున్నాను నేను. అందులో వాటర్ వేస్తున్నాను. నేను వాటర్ ఎంత అని చెప్పి మెజర్మెంట్ అయితే చెప్పట్లేదు, ఎందుకంటే మనం ఇది విడిగా వార్చుకుంటాం కాబట్టి. అదే కనుక మీరు రైస్ని కుక్కర్లో పెట్టుకోవాలనుకుంటే ఒక కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకుని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు నేను ఇందులో లవంగి మొగ్గ, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకుంటున్నాను. అలాగే చిన్న నిమ్మ చెక్క కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే అన్నం పొడి పొడిగా రావడం కోసం వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవి మరిగించుకోవాలి. ఇదిగో చూడండి, ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు నేను ముందుగానే నానబెట్టుకున్న రైస్ వేస్తున్నాను. ఈ రైస్ని మనం ఒక నైంటీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ కుక్ చేసుకోకూడదు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టండి. ఇదిగో చూడండి, నాకు ఇలా కుక్ అయింది. నేను ఫుల్గా కుక్ చేసుకోలేదు, నైంటీ పర్సెంట్ మాత్రమే కుక్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీని నుంచి వాటర్ సెపరేట్ చేసేసుకుందాం. ఈలోపు మనం బంగాళదుంప ముక్కలు, ఇదిగో చూడండి, నేను ఇలా పెద్ద పెద్ద సైజు కింద కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి, ఎక్కువ వద్దు. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. నూనె వేడెక్కాక ఇప్పుడు అందులో నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను డీప్ ఫ్రై కోసం. ఇదిగో చూడండి, నాకు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ నుంచి వీటిని సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు పైన లేయర్స్ తీసేసుకుని మనం ఇలా డీప్ ఫ్రైకి వేసుకోవాలి. దీనిపైన ఒక క్రిస్పీ లేయర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నాకు లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకున్నాను నేను. పైన మంచిగా క్రిస్పీ లేయర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇవి ఆయిల్ నుంచి సెపరేట్ చేసేసుకుందాం.
నేను ఒక బన్ తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా వేయించుకుంటాను. టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇది ఫుల్లీ ఆప్షనల్. ఇవి కూడా ఒకసారి డీప్ ఫ్రై చేసుకుని ఇవి ఒకసారి మాడకుండా వేయించుకోండి, త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మీ దగ్గర ఉన్న ఫలవ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. కొద్దిగా షాజీరా ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. త్వరగా మగ్గడం కోసం సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి ఇలా కలుపుకుని మగ్గించుకోండి. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, నేను ఇప్పుడు ఫ్రెష్గా దంచుకుని వేసుకున్నాను. అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి వేసాను కదా, ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది, స్మెల్ అయితే మాత్రం. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు నేను ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం బాగా కుక్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, బాగా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఇందులో మూడు రకాల గరం మసాలాలు వేసుకున్నాను. మీ దగ్గర ఏ మసాలాలు ఉంటే అవి వేసుకోండి. కొద్దిగా కారం వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగానే వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని బాగా కలుపుకోండి. వీటికి ఉప్పు, కారం, పసుపు, మసాలా అన్నీ పట్టేంతలా వేయించుకోండి. అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఎప్పుడూ నాన్ వెజ్తోనే కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, వెజిటేబుల్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ ఒక లేయర్ వేసుకోండి ఇలా. ఇప్పుడు నేను ముందుగానే సిద్ధం చేసుకున్న కుంకుమ పువ్వు వాటర్ సారీ పాలు, అలాగే కొన్ని ఆనియన్స్, ముందుగా వేయించుకున్న బ్రెడ్ ముక్కలు కూడా వేసుకుంటున్నాను నేను. అలాగే కొద్దిగా నెయ్యి, అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ దీనిపైన ఇంకొక లేయర్ రైస్ వేసుకోవాలి. దీనిపైన మళ్ళీ కొన్ని ఆనియన్స్, కొద్దిగా కసూరి మేతి. దీనిపైన ఇప్పుడు మనం మూత పెట్టుకుని దానికి ఒక ఫైవ్ మినిట్స్ మనం ఇలా ఉడికించుకుని దమ్మిచ్చుకోవాలి. దానికోసం మనం ఏదైనా హైట్ సెట్ చేసుకుని పెట్టుకోవాలి. డైరెక్ట్గా అయితే కుక్ చేయకూడదు, కింద ఉన్న కర్రీ అంతా మాడిపోతుంది. ఇదిగో చూడండి, ఇలా ఒక్క ఫైవ్ మినిట్స్ మనం దీన్ని లో ఫ్లేమ్లో కనుక మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, రైస్ కూడా బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం ఇలాగే సర్వ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను దీన్ని సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేసావే, చీచీ చీ సిగ్గేలేని మొగుడు గారండోయ్, ఓయ్ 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 అంటూ వాసన చూడకండోయ్, గంపెడు ముక్కలతో వాసన నింపావే, చాపాదిండు చేతిలో పెట్టి మేడెక్కించావే, ఇరుగు పొరుగు వారికి వాసన పోతుందోయ్, నచ్చిందంటే కింద కామెంట్ చేయండోయ్.